ఆంధ్రప్రదేశ్ని ఇంకొక పెట్రోకెమికల్ హబ్గా తయారు చేయాలని మూడోది పైనేరింగ్ ది బ్లూ ఎకానమీ ఆఫ్ టుమారో ఆంధ్రప్రదేశ్ రూల్ ఓషన్ ఎకానమీ బ్లూ ఎకానమీ అది ఫ్యూచర్ భవిష్యత్తు అబండెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి ఎందుకంటే వెయ్యి కిలోమీటర్ల సీ కోస్ట్ అది కూడా ఈస్ట్ కోస్ట్లో ఉన్నాం ఇది ప్రపంచానికే గేట్ వేగా తయారవుతుంది దీన్ని ఎంత ఉపయోగించుకుంటే అంత సముద్రాన్ని ఉపయోగించుకొని మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అందుకనే బ్లూ ఎకానమీ పైన ఏమేం చేయగలుగుతాయో కూడా ఫోకస్ పెట్టాం ఇంకొక పైన అచీవింగ్ ఎస్డిజిఎస్ బై క్యాటలైజింగ్ నేచర్ అనే సిస్టమ్ స్కేల్ ఏపీసీఎన్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ మేనేజ్డ్ నేచురల్ ఫార్మింగ్ నేచురల్ ఫార్మింగ్ ప్రపంచానికి ఒక నమూనా ఆంధ్రప్రదేశ్ పీపుల్ ఆర్ వెరీ హ్యాపీ వన్ ఫార్మర్ టు వన్ మిలియన్ రోజుటికి ఒక ఒక వ్యక్తితో స్టార్ట్ చేసి పది లక్షల ఫార్మర్స్కి రీచ్ అయ్యాం ఇది రాబోయే ఐదేళ్లలో నలభై లక్షల ఫార్మర్స్కి రీచ్ అయ్యే పరిస్థితి వస్తుంది ఇది ప్రపంచానికి ఒక నమూనా ఇక్కడికి వచ్చినప్పుడు నేను కాకుండా మినిస్టర్స్ లోకేష్ కానీ భరత్ కానీ వెళ్ళంత దగ్గర దగ్గర ముప్పై ఏడు మీటింగ్స్ చేశారు ఐదు రౌండ్ టేబుల్స్ వే అటెండ్ అయ్యాడు లోకేష్ నాలుగు కాంగ్రెస్ సెషన్స్ కూడా అటెండ్ అయ్యాడు అంటే వీలైనంత వరకు ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పట్టంలో పెట్టడం అదే మరిగా ఎక్కడికక్కడ మేము ఇక్కడుండే అడ్వాంటేజ్ చెప్పడం నేను ఫస్ట్ టైం మీటింగ్లో మీరు గుర్తుపెట్టుకోవాలి నేను ఏదైతే ఐటీ బూమ్ చూసినప్పుడు హైదరాబాద్లో మొదటిసారి ఏం చేయాలన్న మాకు అర్థం కాకుండా సిరీస్ ఆఫ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ పెట్టి ఫస్ట్ మేము స్టార్ట్ చేసిన ప్రయత్నం మా జర్నీలో ఐటెక్ సిటీ అది కూడా రెండేళ్లని నెగోషియేట్ చేసి పద్నాలుగు నెలల్లో కట్టించాం ఎల్ అంటీ వన్ ఆఫ్ ది బెస్ట్ మాన్యుమెంట్ కట్టారు ఇప్పటి కూడా ఐటీ అంటే ఐటెక్ సిటీ అనేది మొత్తం వచ్చింది ఇప్పుడు ఐటీ అంటే సైబరాబాద్ కూడా ఒక నగరమే నిర్మాణం చేశాం దుబాయ్లో వాళ్ళు గుర్తు చేశారు నిన్ను మేము మీడియా సిటీ స్టార్ట్ చేశాం మీరు సైబరాబాద్ స్టార్ట్ చేశారని వాళ్ళది ఆరో దుబాయ్ మీడియా సిటీ ఇక్కడ సైబర్ సి సైబర్ సిటీ మనం స్టార్ట్ చేశాం అందుకే నేను నిన్న దావోస్ నుంచి చెప్పాను నైంటీ ఫైవ్ ఐటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏఐ అప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దట్ ఈ ది జర్నీ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే అందుకనే ఒక్క ఐటీతో ప్రారంభమయ్యి మన వాళ్ళకు ఎవరికీ తెలియకపోతే నేను ప్రపంచం అంతా తిరిగి మన శక్తి చెప్పిన తర్వాత ఆ రోజు కంపెనీస్ అన్నీ కూడా హైదరాబాద్ తీసుకొచ్చి వన్ బై వన్ కంపెనీలు తీసుకొచ్చాం ముందు ఐటెక్ సిటీ కట్టాం దానిపైన మనుషులు తీసుకొచ్చి దాన్ని ఫిల్ అప్ చేయడానికి ప్రయత్నం చేశాం అదే సమయంలో మీరు ఒకసారి చూస్తే చదువుకోవాలంటే కాలేజీలు లేవని రంగారెడ్డి జిల్లాలో ఇరవై ఐదు హై స్కూల్స్ లేవు హై స్కూల్స్ లేని జిల్లాలో రెండు వందల ఇంజనీరింగ్ కాలేజీలు ప్రమోట్ చేశాం దాంతో ఏమైందంటే హ్యూమన్ రిసోర్స్ వచ్చాయి ఇక్కడి నుంచి ఆపర్చునిటీస్ వచ్చాయి ఇండస్ట్రీ గ్రో అయింది అదే సమయంలో ఆ రోజు ఇంగ్లీష్ కూడా మన పిల్లలకు సరిగా రాకపోతే ప్రొనౌన్సేషన్ అర్థం చేసుకోవడం అవతల మాట్లాడితే వీళ్ళు ఫాలోగా లేకపోతే ఐటీ చేస్తూనే ఇంగ్లీష్ కూడా టీచ్ చేశాం లండన్ నుంచి లెక్చరర్స్ తెప్పించి ఇంగ్లీష్ ప్రొనౌన్సేషన్ ఇవన్నీ కూడా చేయించాం అక్కడి నుంచి స్టార్ట్ చేశాం ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా ఆ రోజు చేసింది జాబ్ వర్క్ నైంటీ ఫైవ్ నుంచి మన ఆల్డ్ బిగిన్ చేసింది జాబ్ వర్క్ అంటే అమెరికాలో డే టైం డాక్టర్స్ ప్రాక్టీస్ చేస్తే మనకు వాళ్ళకు రాత్రి మనకు డే టైం వీళ్ళు కూర్చొని వాళ్ళు పంపించిందంతా టైప్ చేసి కంప్యూటర్లు యాడ్ చేసి పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి వర్క్ స్టార్ట్ చేశారు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంట్రెస్ట్ ఆ వర్క్ కూడా అవసరం లేదు ఏ చెప్పేసి అది మేము వాయిస్ అంతా కన్వర్ట్ చేసి టెక్స్ట్ పెట్టేసే పరిస్థితికి వచ్చాం అక్కడి నుంచి స్టార్ట్ చేశారు అక్కడి నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు నేను చాలాసార్లు చెప్పేవాడిని నువ్వు ఉద్యోగం అడగడం కాదు నువ్వు ఉద్యోగం ఇచ్చే పరిసరాలు జాబ్ సేకర్ కాదు జాబ్ ప్రొవైడర్ అని నిన్న నేను జురేక్కి వెళ్ళినప్పుడు మొత్తం ఐదు వందల మంది పన్నెండు కంట్రీస్ నుంచి వచ్చారు ఆరు వందల మంది వచ్చారు వాళ్ళు ఎంత జుబిలియంట్గా ఉన్నారంటే దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టు థర్టీ పర్సెంట్ అందులో ఆంటర్ప్రినర్స్ ఉన్నారు ఐటీలో వెళ్ళారు ఉద్యోగాలు చేశారు సెక్యూరిటీ కోసం ఒకరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఒకరు ఉద్యోగం చేస్తూ ఒకరు కంపెనీ పెట్టారు ఆ విధంగా ట్రాన్స్మిషన్ ట్రాన్స్ఫర్మేషన్లో వెళ్ళారు ఈరోజు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యూరోప్లో ఉండే పరిస్థితి వచ్చారంటే అమెరికాలో హైయెస్ట్ పరిక్యాపిటల్ ఇన్కమ్ ఇండియన్స్ థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం తలసరి ఆదాయం అరవై వేల డాలర్లు ఇండియన్స్ అమెరికాలో ఉండే వాళ్ళ ఆదాయం వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ డాలర్స్ పన్నెండో భాష అమెరికాలో తెలుగు అంటే ఇవన్నీ ఏదో డికేడ్స్ సెంచురీస్ కాదు ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర మ్యాక్సిమం ముప్పై ప్రారంభమైనప్పుడు టేక్ ఆఫ్ కాలేదు తొంభై ఐదులో ప్రారంభించాం రెండు వేల ఇరవై ఐదు నాటి పరిస్థితి ఈరోజు మొత్తం నేను చూస్తే వంద దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారు నేను అన్నాను ఇంకా రాబోయే ఐదేళ్లలో ప్రపంచంలో ఎన్ని దేశాలుంటే అది డెమోక్రటిక్ దేశాలు కావచ్చు కమ్యూనిస్ట్ దేశాలు కావచ్చు లేకుంటే రాజులు ఉండే కింగ్డమ్స్ కావచ్చు అన్ని దేశాల్లో వీళ్ళు ఉంటారు ఆ పరిస్థితికి వచ్చారంటే అది ఆ రోజు వచ్చిన విజన్ అందుకే ఈరోజు కొత్తగా ఇంకొకటి స్టార్ట్ చేశాను సిఏఐతో కలిసి జీఎల్సీ గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ వీళ్ళందరికీ సిఏఐ ఐఎండి కూడా ముందుకు వచ్చారు ఐఎండి సింగపూర్లో బెస్ట్ యూనివర్సిటీ ఇన్ బిజినెస్ స్కూల్ వాళ్ళొచ్చి ఒక కొలాబరేషన్ చేసుకొని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని ఐఎండి తీసుకొస్తారు వరల్డ్ బెస్ట్ ఇన్స్టిట్యూషన్స్ని సిఐ ప్రాతినిధ్యం వహిస్తారు ఒక మేనేజ్మెంట్ కమిటీ ఓటు పెడతాం దీంట్లో టాప్ ఇండస్ట్రిస్ట్లు అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం మేనేజ్మెంట్ కమిటీలో కూడా గ్లోబల్ లీడర్స్ అందరినీ తీసుకుంటాం ఓవర్ ఆల్ విల్లింగ్ టు జాయిన్ విల్ టేక్ దెమ్ గ్లోబల్ లీడర్స్ని ఆంటర్ప్రినర్స్ని ప్రమోట్ చేస్తాం టూ జీరో ఫోర్ సెవెన్కి ఈ రోజు పొరకాపిట నెంబర్ నేను రౌనున్నాం